Hi friends, welcome to our channel Vizag Real Estate TV. Friends, ఈరోజు మన ఛానల్లో అప్లోడ్ చేయబడేటువంటి ఈ యొక్క వీడియో వచ్చేసరికి ఇది మొత్తం కూడా 10 acres కలిగినటువంటి ఈ యొక్క జామాయిల్ సాగు అయితే చేస్తున్నారు. యూకలిప్టస్కి సంబంధించినటువంటి ట్రీస్. అయితే ఈ 10 acres మొత్తం కూడా కాంపాక్ట్ ఒకే బిట్గా ఉండి ఉంటుంది. అయితే ఇందులోనే ఒక 35 సెంట్స్ వరకు ఈ యొక్క ఎంటీ ల్యాండ్గా కూడా ఉండి ఉన్నది. అయితే ఇందులో అగ్రికల్చర్ పరంగానైనా వేరే ఇతర పంటనైనా పండించుకోవచ్చు. ఈ యొక్క ట్రీస్ అనేవి కట్ చేసి మొత్తం తీసివేసి, అయితే ఇందులోనే ఈ యొక్క water facility, అదేవిధంగా రోడ్ ఫెసిలిటీ వచ్చేసరికి 5 కిలోమీటర్స్ అయితే దూరం ఉంటుంది ఈ యొక్క ల్యాండ్కి. ఈ ల్యాండ్ యొక్క ఒక ఎకర ధర రేట్ వచ్చేసరికి మనకి చాలా తక్కువగా అయితే ఉండి ఉన్నది, 2,20,000గా ఉండి ఉన్నది. ఇది మనకి ప్రకాశం డిస్టిక్, అదేవిధంగా ఇది మార్కాపురం దగ్గరలో ఉండి ఉన్నది. ఆ యొక్క విలేజ్ నేమ్ అయితే మెన్షన్ చేయలేదు ఈ ల్యాండ్ కలిగినటువంటి ఓనరు. కాబట్టి వీడియోని ఎవరన్నా చూడాలనుకుంటే మీరు నాకు మెయిల్ చేయండి. మెయిల్ ద్వారా నేను మీకైతే ఈ ఓనర్ నెంబర్ అయితే ఇస్తాను. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లీస్ట్ ఒక 100 to 200 మెంబర్స్కి అయితే షేర్ చేయండి. మీ ప్రాపర్టీ ఏదైనా ఉండి అన్నట్లయితే 5 to 10 minutes video తీసి పంపండి. అయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం వల్ల ఈ యొక్క ల్యాండ్కి సంబంధించినటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా కరెక్ట్గా తెలియడం జరుగుతుంది. మీరు ఈ ల్యాండ్కి సంబంధించినటువంటి రికార్డు విషయానికి వస్తే ఇది పర్ఫెక్ట్ అయినటువంటి రికార్డు కలిగినటువంటి ల్యాండ్. అన్నీ కూడా 1A 1B adangal మరియు రికార్డ్స్ అన్నీ కూడా కరెక్ట్గా ఉండి అన్నవి. రెవెన్యూ సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ కూడా కరెక్ట్గా ఉండి ఉన్నవి. కాబట్టి ఈ ల్యాండ్ తీసుకునే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తెలియపరచండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లీస్ట్ మీ ఫ్రెండ్స్కి షేర్ చేయడం మర్చిపోకండి. కాబట్టి మీ ప్రాపర్టీ ఏదైనా ఉన్నట్లయితే నాకు Vizag Real Estate TV 123@gmail.com ఈ మెయిల్కి అయితే మెయిల్ చేయండి. వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ నొక్కడం అసలు మర్చిపోకండి. ఎందుకంటే తదుపరి వీడియోలు మీరు వెతుక్కోకుండా మన ఛానల్ యొక్క వీడియోస్ చూడటానికి మీకైతే అందుబాటులో ఉంటుంది. కాబట్టి ఎవరన్నా తీసుకోవాల్సిన వాళ్ళు తెలియపరచండి. ఈ యొక్క ల్యాండ్ యొక్క సాయిల్ వచ్చేసరికి మనకి రెడ్ సాయిల్గా ఉండి అన్నది. Thank you for watching my dear subscribers and viewers.